KTR గారికి ఒకటే క్వశ్చన్. దేవులపల్లి Rajitha నుండి రామన్నపేట, వరంగల్. నేనేదో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను మీతో సోషల్ మీడియా ద్వారా లవ్లో పడ్డానని చెప్పేసి నేను భ్రమలో ఉన్నాను. భ్రమే అనుకోండి, భ్రమలో ఉన్నాను. నా భ్రమ నిజమా కాదా అని చెప్పేసి మీకు ప్రతి క్షణం క్వశ్చన్ చేస్తూ వస్తూనే ఉన్నా. అవునా కాదా చెప్పండి? మీకు ఆల్రెడీ మ్యారీడ్, మీరు ఆల్రెడీ మ్యారీడ్, పిల్లలు ఉన్నారు, నాకు పిల్లలు ఉన్నారని తెలుసు. తెలిసే కదా, తెలియక అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా లవ్లో పడ్డావు సోషల్ మీడియా ద్వారా. సరే, కంటిన్యూషన్లో అలా వచ్చేసింది, ఇంత దూరం వచ్చేసింది, ఇది నిజమా అబద్ధమా ఇప్పటికీ చెప్పండి అని చెప్పేసి నేను టెలిపతిక్ ద్వారా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను రీసెంట్గా కూడా అడగడం జరిగింది. పిక్స్ గిక్స్ ఏం పంపించా ముందుకు అడిగితే లవ్ చేస్తున్నారు, KTR అన్న లవ్ చేస్తాండు, లవ్లో ఉన్నారు, వదిన కలుస్తారంట, అక్క కలుస్తారంట అని చెప్పేసి కార్యకర్తలు మీ నుండి ఆన్సర్ ఇస్తూ, మీ గురించి నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ, నన్ను రియాక్ట్ అయ్యేలా చేస్తూ ఇంత దూరం తీసుకొచ్చేసారు. ఇప్పటికి కూడా నువ్వు నల్లిలాగా అలాగే నీ నోట్లో మాట నువ్వు అలాగే పెట్టుకొని నువ్వు నీ పిల్లల్ని ఎండేసుకొని గుళ్ళు గోపురాలు ఎంట తిరుగుతూ ఉంటే నాకు ఎలా ఉండాలి? నువ్వేం చెప్పకుండా నువ్వు ప్రేమించట్లేదని చెప్పేసి నువ్వు నీ పిల్లంతో తిరుగు, నువ్వు ఇంకెవరితోనన్నా తిరుగు, నేను పట్టించుకోను పట్టించుకోను అంతే కదా. మీకు నాపై లవ్ ఉన్నదా లేదా అది విషయం చెప్పండి అంటున్నా నేను. ఉంటే ఏది ప్రేమ ఉంటే అది ఎలా సాధి ఎలా సొంతం చేసుకుంటావు, ఎప్పుడు సొంతం చేసుకుంటావు, ఇంకెన్నేళ్ళు వెయిట్ చేయాలి నీ ఆన్సర్ కోసం? నువ్వు ప్రే ప్రేమించేది నేనే అని చెప్పేసి చెప్పి నాకు కనీసం పబ్లిక్ అనౌన్స్ చేసి నేను చూసేలా, నేను వినేలా నాకు ఒక వీడియో పంపించేసి ప్రేమిస్తున్నాను నేను, ఇన్నేళ్ళు వే ఇన్నేళ్ళు వెయిట్ చేయి అని చెప్పేసి చెప్పకపోయినావా? ఇన్ని సంవత్సరాలు ఇంకో కొన్ని సంవత్సరాలు ఇంకో కొన్ని సంవత్సరాలు వెయిట్ చేయి అని చెప్పేసి చెప్పకపోయావా? వెయిట్ చేసేదాన్ని కదా, అలా వెయిట్ చేసేదాన్ని కదా. ఏం చెప్పకుండా నువ్వు ఏం చెప్పకుండా ఇయర్స్కి ఇయర్స్కి వేస్ట్ చేస్తూ, టైం వేస్ట్ చేస్తూ, ఇయర్స్కి ఇయర్స్ టైం వేస్ట్ చేస్తూ నేను వీడియోస్ చేస్తుంటే నేను పబ్లిక్కి ఎవరికి ఏం ఆన్సర్ ఇచ్చుకోలేని పరిస్థితి నాకు తీసుకొచ్చినావు. ఇప్పుడేమో ఇలా తిరుగుతూ ఉంటే నాకు ఎలా ఉంటుంది చెప్పండి?
నాకు ఎలా ఉంటుంది చెప్పండి? మీరు కావాలని ఇలా బదనం చేయడానికి తయారైనరా నన్ను? నాతో మీరెందుకు తిట్లు పడాలి? నాతో మీరెందుకు తిట్లు పడాలి? మీ మీ గురించి నేనెందుకు ఆలోచించాలి? మీరు ఎక్కడ తిరిగితే నాకేంటి? అసలు విషయం ఏంటి? మీకు ప్రేమ, నాపై ప్రేమ ఉన్నదా లేదా? క్లారిటీ ఇవ్వు, క్లారిటీ ఇవ్వు. రేపు మార్నింగ్ నాకు తెలియాలి. నీకు మీడియా సమావేశం పెట్టి చెప్పు, మీడియా సమావేశం పెట్టి చెప్పు. నాకు నా పెళ్ళం తప్ప నాకు ఇంకెవరితోని ఎలాంటి లవ్ అఫైర్స్ లేవు, నేను సోషల్ మీడియా ద్వారా ఎవరిని లవ్ చేయలేదు అని చెప్పేసి. దేవులపల్లి Rajitha గురించి కూడా నాకు తెలియదు, ఆవిడెవరో తెలియదు, ఆవిడ ఫేస్ చూడలేదు, చూడలేదు కరెక్టే. నన్ను చూసినామని నేను అనట్లేదు, నన్ను చూడలేదు నువ్వు, నాతోని ఏం ఫిజికల్ అటాచ్మెంట్ మనకి ఏమీ లేదు, ఫిజికల్ టచెస్ అనేది లేదు, ఓన్లీ మైండ్ మైండ్ ఎఫెక్ట్సే ఉన్నాయి, మైండ్ కనెక్ట్ అయ్యే ఉన్నావు అంతే. అంతకు మించి ఎలాంటి మిస్టేక్స్ జరగలేదు, జరిగినవని చెప్పేసి నేను అనట్లే, మిమ్మల్ని నేను ఆ రకంగా ఏం అనట్లేదు. బట్ అంతకన్నా ఎక్కువ చేసేసారు, అంతకన్నా ఎక్కువ చేసేసారు. మరి దానికి రీజన్ ఏంటి? మరి నేనేం పాపం చేశా? నేను ఎవరికేం ద్రోహం చేసినా నాకు అర్థం కావట్లేదు. నన్నెందుకు ఇలా ఏడ్పిస్తున్నారు? ప్రేమిస్తే ప్రేమిస్తున్నానని చెప్పేసి కలవాలి, మాట్లాడాలి, కానీ ప్రేమించకపోతే ప్రేమించట్లేదని చెప్పేసి నీ నీ స్థానంలో నువ్వు ఉండాలి. కానీ ఏంటి నా నా ఏడుపు ఏంటి ఇలా? నన్నెందుకు బాధ పెట్టడం చెప్పండి? మీరు మీ పెళ్ళంతో తిరిగితే నాకేంటి అనేదే కదా మీ క్వశ్చను, మధ్యలో క్వశ్చన్ అంతా కూడా. మరి మీ పెళ్ళం మీకున్నాక మరి నన్నెందుకు లవ్ చేయడము? దాన్నే దాన్ని పట్టుకొని తిరగచ్చు కదా, బందోబస్తుగానే ఉందిగా. అంటే మీ మీ అంటే ప్రతి ఒక్క మీ నీ పెళ్ళం చేసిన చేష్టలా ఇవన్నీ మధ్యలో చేయించిన చేష్టలా నన్ను ఇలా బ్యాడ్ చేయడానికి? లేకపోతే ఎవరు నిజంగానే నువ్వు లవ్లో ఉండి నువ్వు బాధ బాధపడుతుంటే నువ్వు నిజంగానే నీ ఫీలింగ్స్ షేర్ చేసుకున్నావా మధ్యలో ఒకటితో చేసుకొని ఇలా ఇలా పిక్స్ పంపమని చెప్పురా, అలా పంపమని చెప్పురా అని చెప్పేసి నువ్వు చెప్పావా? నిజంగా నిజంగానే చెప్పావా లేదా అనేది నాకు నాకు ఒక ఆన్సర్ ఇవ్వు. నువ్వు డైరెక్ట్ కలవకుంటామే, నీకు ప్రేమ ఉంటేనే డైరెక్ట్ వచ్చి కలవాలి అంతే. ప్రేమ లేనప్పుడు నాకు వచ్చి కలవాల్సిన అవసరం కూడా లేదు, నేను మీకోసం ఎదురు చూడాల్సిన అవసరం కూడా నాకు లేదు ఇక నుండి అనిపిస్తుంది. నాకు అంత బాధేస్తుంది, అవసరం లేదు కదా, నాకు అవసరం లేదు కదా. నేను ఎవరిని ఫోర్స్ చేయను, ఎవరిని ఫోర్స్ చేయను. లవ్ అనేది ఫోర్స్ చేస్తే వచ్చేది కాదు, ఓకేనా? నేనేమంటున్నా అంటే మీ నుండి నాకు ఆన్సర్ ఇవ్వండి అంటున్నా అంతే. నీకు ప్రేమ ఉన్నదా లేదా? మధ్యలో ఎప్పుడు ఏ ఏదో చెప్పినా నేను నమ్మను. మీకు నాపై ప్రేమ ఉన్నదా లేదా, నన్ను లవ్ చేసావా చేయలేదా అనేది అన్నది ఒక్కటే మాట చెప్పమని అంటున్నా నేను.
ఇప్పటికైనా టైం మించిపోయింది, ఏం లేదు. నేను మొత్తం టోటల్గా క్లోజ్ చేసేసుకుంటా ఫోన్ని. చెప్తున్నా, చెప్పండి, బయటకు చెప్పండి. నల్లిలాగా ఉంటే మరి నాకు మండుద్ది, చెప్తున్నా. నువ్వు ఎవరితోనైనా తిరుగు, నాకు సంబంధం లేని విషయం. నాకు ఆన్సర్ ఇవ్వకుండా తిరిగితే ఇలాగే తిడతా, అంతే కదా. నాకు ఆన్సర్ ఇవ్వకుండా తిరిగితే అలాగే తిడతా. నేను ఇంకెవరితోనన్నా తిరుగుతా, నువ్వు ఊరుకుంటావా? నువ్వు ఇష్టపడ్డావు కాబట్టి నేను, నువ్వు ఇష్టపడ్డా కూడా నిన్ను లెక్క చేయకుండా నేను ఇంకెవరితోనన్నా తిరిగితే, నేను ఇంకెవరితోనన్నా అజే అట్లా కనిపిస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా? చెప్పండి. ప్రేమ ఉంటే ఉన్నదని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి, అంతే. మీ నుండి నేనేం ఎక్స్పెక్ట్ చేసినా వేస్ట్ అనిపిస్తుంది ఇప్పుడు నాకు. చాలా బాధేస్తుంది. నా బాధలేవో నేను పడుతున్నా, నా ఫ్యామిలీ కష్టాలు నాకు ఉన్నాయి ఆల్రెడీ, ఉన్న కష్టాలకు సరిపోవన్నట్టు ఈ ప్రేమ కష్టాలు ఏంటి నాకు? ఎవరు ప్రేమలో పడనట్టు నేనే ఇంత దరిద్రంగా నా పరిస్థితి, ఇంత దరిద్ర ఇంత దరిద్రంగా మీకోసం నేను ఇంతగా వెయిట్ చేస్తానని చెప్పేసి నేను కళ్ళు కూడా ఊహించలే. లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు ఒకటే ఒకటే మాట, మీ నాన్నగారు మీ నాన్నగారు చేస్తున్న కుట్రలో, లేకపోతే మీ చెల్లెలు చేస్తున్న కుట్రలో, లేకపోతే మా ఫ్యామిలీలో చేస్తున్న కుట్రలో, లేకపోతే నీ పెళ్ళం చేస్తున్న కుట్రలో, లేకపోతే మీకు లవ్వే లేదో అనేది నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు లవ్ ఉన్నదా లేదా నాపై? లేదమ్మా అని చెప్పేసి చెప్పు ఒక మాట. నీ జోలికి వస్తే, నీ వార్తకు వస్తే, నీ గురించి ఆలోచిస్తే చెప్పు తీసుకొని కొట్టు, చెప్పు తీసుకొని. నేను చెంపలేసుకుంటున్నా, ఓకేనా? ఓకేనా? నేను చెప్పులేసుకుంటున్నా. నేను ఎవరిని నా వెంట పడ్డా కూడా నేను ఎవరిని లవ్ చేయలేదు ఇంతవరకు. దివానా, నిన్ను లవ్ చేసి నాకు ఏంట్రా సుఖం ఇడియట్. కనీసం మాటకు నోచుకోలేదు, చూపుకు నోచుకోలేదు. ఎందుకురా ఈ ప్రేమ, నాకు అవసరం లేదు. చాలా బాధేస్తుంది నాకు, చాలా బాధేస్తుంది. నా బాధ నీ బాధ కాకపోవచ్చు. నువ్వు హ్యాపీగానే ఉన్నావు, నువ్వు హ్యాపీగానే ఉన్నావు, కానీ నువ్వు బాధపడుతున్నావు అని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్ తెలిసి నేను బాధపడినా. బట్ నీకు ఎలాంటి బాధ లేదు. నీకు ఆల్రెడీ పెళ్ళం ఉంది, వెనక తిరగడానికి, పండుకోవడానికి, ఉండడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా. అందుకే నా గురించి ప నా గురించి నువ్వెందుకు వస్తావు చెప్పు. మరి అలాంటప్పుడు నేను ఎవరి లవ్లో పడలేదమ్మా, నేను ఎవరిని లవ్ చేయలేదు, ఆల్రెడీ నాకు పెళ్ళం ఉన్నది, పెళ్ళం దగ్గరనే పంటానా ఉంటానా అని చెప్పేసి చెప్పొచ్చు కదా, చెప్పొచ్చు కదా. అలా అలా చెప్తే నేను నీ జోలికి వస్తానా? నీ గురించి ఆలోచిస్తానా?
చెప్పండి, ఆలోచిస్తానా? నీ ఫీలింగ్స్ నాతో షేర్ చేసుకున్నావు కనుకనే కదా నీ గురించి నేను ఆలోచించేది. నన్ను ఇంత బ్యాడ్ ఎందుకు చేస్తున్నావు? నా నోట ఎందుకు ఇంత కంపు మాటలు వచ్చేటట్టు చేస్తాను? నాతో ఎందుకు తిట్లబడుతున్నావు? నా నోరు ఎందుకు ఖరాబ్ చేస్తున్నావు? ఆన్సర్ ఇవ్వు. నువ్వు వచ్చి నాతో సంసారం చేయమంటలే, నిన్ను ఇప్పుడే వచ్చి నాకు వెంటనే వచ్చి సంసారం చేయి అని అనట్లేదు నేను. నీకు ప్రేమ ఉన్నదా లేదా అది ఒక విషయం చెప్పి అక్కడే ఉండు, నా దగ్గర రాకున్నా పర్లేదు, నా లైఫ్ నేను బతకగలుగుతా. లేదని చెప్పు, లేదని చెప్పినా కూడా నా లైఫ్ నాది అంతే కదా. నువ్వు వచ్చి నాకేదో చేస్తావని ఏదో ఉద్ధరిస్తావని చెప్పేసి నేనేం ఎదురు చూడట్లేదు. ప్రేమ లేకపోతే లేదని చెప్పు, ఉంటే వచ్చి కలువు, లేకపోతే లేదని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ తెలియాలి. ఇప్పుడు నువ్వు తిరుగుతున్నట్టుగా న్యూస్ పెట్టావు కదా, టీ టీ న్యూస్ టీ న్యూస్లో కనిపించావుగా, అలాగే కనిపించు. నాకు ఎలాంటి లవ్ అఫైర్స్ లేవు, నాకు ఎవరితో నేను సోషల్ మీడియాలో లవ్ లవ్ లవ్లో పడలేదు అని చెప్పేసి ఈ దేవులపల్లి Rajitha అనే ఆవిడ ఎవరో ఈమె నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, ఈవిడెవరో తిడుతుంది, ఈవిడకి ఏం పని లేదా, పని పాట లేదా, పిచ్చిదా అది మంచిదా, దీనికి ఏం వేరే పని పాట లేదా, నన్ను అది చేస్తుంది ఏందని చెప్పేసి ఆ మాట ఒక మాట చెప్పు బయటికి. నీ గురించి ఆలోచిస్తే చెప్పు తీసుకొని కొట్టు, ఓకేనా? అప్పుడు నాకు రిప్లై కావాలి, నాకు రిప్లై కావాలి. మదన్ అనేటోడు ఒకడు మధ్యలో, వాడెవడు, వాడు అప్పులునే అంటాడు. ఆ అప్పులు తీర్చింది ఎవతి? మరి నీ పెళ్ళం తీర్చిందా? నీ పెళ్ళంకి నువ్వు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నావని తెలిసి కదా నేను లవ్లో ఉన్నాను, నేను ఉన్నాను కదా. మీకు ఎలాంటి డిస్టెన్స్ వస్తే నాకు సంబంధం లేని విషయం, నాకు తెలుసు. నీ బాధ ఏంటో నాకు తెలుసు, నీ ఫీలింగ్స్ ఏంటో నాకు తెలుసు కాబట్టే కదా నేను రియాక్ట్ అయ్యాను. నాకు వేరే ఏం పని పాట లేక నా ఇలా పిచ్చిదాని లేక మీ వెంట పడుతున్నాను అనుకుంటున్నారా? చెప్పండి, ఏంటి మీ ఇంటెన్షన్ ఏంటి చెప్పండి నాకు. అది బయటికి నాకు ఆన్సర్ కావాలి, వెంటనే రిప్లై కావాలి, రేపే కావాలి. నాకు ఏ పూజ మీద సోయింటలేదు, నాకు పని మీద సోయింటలేదు, ఏ పని మీద ధ్యాస లేకుండా చేసేసావు కదా. ఇలా కూడా ఉంటుందా ప్రేమ అనేది? నాకే చిత్రం అవుతుంది, నా మీద నాకే ఆశ్చర్యంగా ఉన్నది. అరే మనిషిని చూడలేదు, చేయలేదు, వాడితో ఫిజికల్గా టచ్ అవ్వలేదు, ఏం లేదు, ఏంది ఇంతగా కనెక్ట్ అయిపోవడం ఏందని చెప్పేసి నా మీద నాకే అసహ్యం వేస్తుంది కూడా. అది పట్టించుకోడు, ఏం లేదు, నేనేంటి ఇలా పిచ్చిదాన్ని పిచ్చిదానిలా తయారైనా అని చెప్పేసి నా మీద నాకే అసహ్యం వేస్తుంది.
చెప్పండి. మీరు ఫోర్స్, మిమ్మల్ని నేను ఫోర్స్ చేయట్లేదు, నన్ను లవ్ చేయమని ఫోర్స్ చేయట్లేదు. నా లవ్లో మీరు ఉన్నారా లేరా అనేది నిజం చెప్పమంటున్నా నేను. అబద్ధమా నిజమా? మీరు లవ్ చేస్తున్నది, మీకు లవ్ ఉన్నదా లేదా అసలు? ఇదొకటి విషయం చెప్పేస్తే ప్రశాంతంగా నా పని నేను చేసేసుకుంటా, ఓకేనా? లేకపోతే ఫోన్ పగలగొట్టుకునే పరిస్థితి వస్తుంది నాకు, గుర్తుపెట్టుకో. నువ్వు ఫోన్ పగలగొట్టుకున్నావు అని చెప్పేసి చెప్పిండు ఒకడు, ఆ శివానిటోడు చెప్పిండు. నేను నమ్మలే, ఆయన ఫోన్ పగలగొట్టుకునేంత సీన్ రాదురా అని చెప్పేసి. నువ్వు చెప్పుకోలేకపోతున్నావని, నువ్వు బాధపడుతున్నావని చెప్పేసి, నువ్వు దూరంగానే ఉంటున్నావని, నువ్వు ఫామ్ హౌస్లో ఎప్పుడు ఉంటున్నావో, నువ్వు ఏంటిది హైదరాబాద్కి ఎప్పుడు వస్తున్నావో నాకు విషయాలు తెలిసి చెప్తేనే కదా నేను రియాక్ట్ అవుతూ వచ్చినా, నేను వీడియోస్ చేస్తూ వచ్చినా, నేను సంబరం సంబరంగానే ఉన్నాను కదా, నేను లవ్లో ఉన్నానని సంబరంలో ఉన్నాను. మరి నీ నీకు లవ్ అనేది లేకపోతే ఒక విషయం చెప్పేసి, ఇప్పటికైనా ఇప్పటికైనా చెప్పేసి, నీకు దండం చెప్పేసే, మనసులో మాట చెప్పేసే బయటికి. నేను తిడుతున్నానని చెప్పేసి నువ్వు రిజెక్ట్ చేసుకున్నా పర్లేదు. ప్రేమున్నోడు ఎవడైనా కూడా ప్రేమున్నోడు ఎవడైనా కూడా తిట్టినా కూడా పనికిరావు, తిట్లు కూడా పని పనిచేయవు, మనకు చెవులకి వినపడవు. అలా ఉంటుంది ప్రేమ అంటే. నీకు నేనేమైనా మాట్లాడింది నీకేమైనా ఇబ్బందిగా అనిపిస్తే, నీకేమైనా దాన్ని ఏమంటారు బాధ కలిగించినట్లయితే, నీకు నీ బాధకు నేను కారణమైనట్లయితే రిజెక్ట్ చేసుకో నన్ను, ఓకేనా? మీకు మీకు నాపై లవ్ ఉన్నది లేనిది ఒక విషయం క్లారిటీ ఇవ్వు. ఉంటేనేమో వచ్చి కలువు, లేకపోతేనేమో నీ ఇంటికాడ నువ్వే ఉండు, ఓకేనా? KTR గారికి మీకే చెప్పేది, KTR గారు మీకే. తిండి మీద సోయి లేకుండా నేను పిచ్చిదానిలా తయారవుతున్నా. నాకంత అటు పరిస్థితి ఎందుకు వచ్చిందని నాకే అర్థం కావట్లేదు. ఆన్సర్ ఇవ్వండి నాకు అర్జెంటుగా, వీలైనంత కొద్ది గంటలలో నాకు ఆన్సర్ వస్తే నేను సైలెంట్ అయిపోతా. ఏ రకంగానైనా మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, మీరేం నాకు పగ కాదు, మీరేం నా మీ మీతో నేను పంచాయతీ పెట్టుకోవాలని కాదు, మీతో గొడవ పడాలని కాదు. ఈ లవ్తోని నేను బయట చెప్పుకోలేని పరిస్థితి, నా రిలేషన్లో చెప్పుకోలేను. ఎందుకంటే నేను పెళ్లి కాని దాన్ని కాదు కాబట్టి నా రిలేషన్లో నేను దర్జాగా చెప్పుకోలేని పరిస్థితి, నేను ఇరుగు పొరుగుతోనే దర్జాగా చెప్పుకోలేని పరిస్థితి. నేను లవ్లో పడ్డానని చెప్పేసి నన్ను నా గురించి ఇలా అడగమని కూడా ఎవరికి చెప్పే పరిస్థితి లేదు. నేను అందరికీ దూరమై ఒంటరి బతుకు బతుకుతానా? నేను పిచ్చిదాన్ని, అందరితోనే అవమానాలు పడ్డా. ఇంకా పడేయదలుచుకున్నావా? నా బిడ్డలతో కూడా, ఈవెన్ నా బిడ్డలతో కూడా తిట్ల పడుతున్నా. నీ లవ్లో ఉండి నేను ఇలా వీడియోస్ చేస్తున్నా అని చెప్పేసి తిట్టేసుకుంటున్నారు.
ఇది నిజమా అబద్ధమా? మీ లవ్ అనేది నిజమా అబద్ధమా? ఇది ఒకటి నాకు క్లారిటీ ఇస్తే సైలెంట్ అయిపోతా. ఇబ్బంది పెట్టను నేను, ఎవరిని డిస్టర్బ్ చేయను. ప్రేమ ఉంటేనేమో వచ్చి కలువు, ప్రేమ లేదంటే ప-, ప-, పబ్లిక్ అనౌన్స్ చేసేసి సైలెంట్ అయిపోండి. ఓకేనా? Thank you.